చెప్పు.
హలో, ఏం పేరండి మీ పేరు?
హ్మ్. నా పేరు విక్రమ్.
ఎక్కడ మీది?
మాది <clears throat> ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడున్న ఇంటిగ్రేటెడ్ మహబూబాబాద్ జిల్లా, కొరి మండలం, అయ్యగారిపల్లి గ్రామం.
హ్మ్. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా!
హ్మ్.
ఈ నెల రోజులలో ఏమనిపిస్తుంది?
పెద్ద మార్పే అనిపించట్లేదు. గవర్నమెంట్ మారినట్టు కూడా అనిపించట్లేదు.
అబ్బా! అంటే
అదే రైతు బంధు ఉన్నది, అదే 24 గంటల కరెంట్ ఉంది, అదే పింఛన్లు వస్తున్నాయి.
హ్మ్.
అంతే, పెద్ద మార్పు ఏం లేదు.
పెద్ద మార్పేం లేదా? అంటే కొంతమంది ITలో కొంచెం మార్పులొస్తున్నాయి. కేటీఆర్ పోయిండు. కొన్ని కంపెనీలు కూడా గొరిల్లా లాంటి కంపెనీలు కూడా వెళ్ళిపోయినాయి అంటున్నారు. దానిపై మీ కామెంట్?
IT ఎప్పుడు కూడా ప్రభుత్వం మీద, మినిస్టర్ మీద ఆధారపడి ఉండదు.
హ్మ్.
IT ఎప్పుడు కూడా అక్కడ ఉండే స్కిల్డ్ రిసోర్సెస్ మీద, అక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ మీద, అంటే వసతుల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి చంద్రబాబు IT నేనే డెవలప్ చేశా అన్నాడు, కేటీఆర్ నేనే డెవలప్ చేశా అంటాడు, రేపు ఇప్పుడు ఉన్నటువంటి శ్రీధర్ బాబు కూడా నేనే డెవలప్ చేశా అంటాడు. IT develop అవుతూనే ఉంటుంది. కాకపోతే వడ్డించేటప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం నేనే చేస్తున్నాను నాదే అన్నట్టుగా ఎవరు IT minister ఉంటారో వాళ్ళు నా వల్లే డెవలప్ అయింది, నా వల్లే అయింది అని అంటారు.
నెక్స్ట్
మారినప్పుడు పోయింది అనడం అనేది సహజం.
అంటే ఇంకోటి కూడా ఏందంటే వీళ్ళు అంటే కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో కూడా పుట్టబోయే బిడ్డకు కూడా కేసీఆర్ అప్పు చేసిండు అని మాట్లాడారు. అది అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అప్పుల గురించి పదే పదే ప్రస్తావిస్తున్నారు. దానిపై మీ కామెంట్?
ఇప్పుడు మంగళవారం అనే ఒక సామెత ఉంటుంది, అంతే ఇక మరి.
పోదాం. ఆ! మంగళవారం అంటే వీళ్ళు చేయలేక అప్పుల గురించి పదే పదే ప్రస్తావిస్తున్నారు అనొచ్చా?
వీళ్ళు కంగారు పడి 100 రోజులలోనే అన్ని హామీలు చేస్తామన్నారు. 100 రోజులు టైం అవుతుంది, మరి చేయలేకపోతున్నాం.
అది అది సాధ్యమయ్యేలా అనిపిస్తుందా?
దానికి ఒక కారణం అనేది చూపించాలి కదా.
అది సాధ్యమయ్యేలా అనిపిస్తుందా మీకు ఇచ్చిన హామీలు?
చిలా హామీలు అంటే ఏ హామీలు కూడా 100కు 100% కావు. ఏదో నామకే వాస్తు ఒకటి రెండు చోట్ల ప్లేస్. ఇప్పుడు దళిత బంధు రాష్ట్రం మొత్తం అమలు చేసామని చెప్పి కేసీఆర్ అన్నాడు. రియాలిటీలో చేయలేదు, అక్కడక్కడ చేశాడు.
ఓకే.
కేటీఆర్ వచ్చేసి మొన్న కేవలం దళిత బంధు వల్లనే, ఇలాంటి బంధుల వల్లనే మేము ఓడిపోయామన్నారు. ఎందుకనంటే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు, దానివల్ల మాకు వ్యతిరేకత వచ్చింది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంతే, కొన్ని కొన్ని ఇస్తుంది, కొన్ని ఇవ్వలేదు, దానివల్ల వ్యతిరేకత ఎదుర్కోవాలి.
అంటే ఇంకోటి కూడా అంటే ఎలక్షన్ల ప్రచారంలో కాంగ్రెస్‌లో అన్న మాట ఏందంటే పదే పదే కేసీఆర్ అవినీతి చేసిండు, లక్షల కోట్ల అవినీతి చేసిండు అన్నారు. కేసీఆర్‌ని అరెస్ట్ చేసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా ఇప్పుడు?
అవి కేవలం <clears throat> ప్రజలని మన వైపు తీసుకోవడానికి, లేకపోతే ప్రజల యొక్క అటెన్షన్ తీసుకోవడానికి వాళ్ళు అది చేశారు వీళ్ళు ఇది చేశారు అని చెప్పేసి అపోహలు సృష్టించడం, లేకపోతే ఆరోపణలు చేయడమే తప్ప రియాలిటీలో ఏ ప్రభుత్వం కూడా దానికి తగ్గటువంటి చర్యలు తీసుకొనే వాళ్ళు అవినీతి చేసినా ఇంకేం చేసినా చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం రన్ చేయడానికి కొంత డబ్బు కావాలి, పార్టీని నడపడానికి డబ్బు కావాలి. డబ్బు అనేది చెట్లకు కాసేది కాదు కదా.
హ్మ్.
సో ఆ ప్రభుత్వం పరిపాలన చేసేటప్పుడు కొన్ని కొన్ని స్కీములు, కొన్ని కొన్ని పథకాలలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు కమిషన్ల రూపంలోనూ కొంత అవినీతి రూపంలోనూ కొంత డబ్బును వెనకేయాల్సి వస్తుంది. సో అవినీతి అనేది ప్రతి దాంట్లోనూ ఉంటుంది, ఏ ప్రభుత్వంలోనైనా ఉంటుంది. అరెస్ట్ అయితే చేసే
అంటే ఇప్పుడు రీసెంట్గా 6 గ్యారెంటీల్లో భాగంగా ఫ్రీ బస్సు మహిళలకు ఆ స్కీము అంటే సక్సెస్ అయిందా, ఫెయిల్యూర్ అయిందా?